తిమోతి పత్రికలోకి వద్దాం. ఒకటవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదువుదాం.
పరిచారకులై ఉండి
పరిచారకులై ఉండి
ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు
ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు.
మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారు అగుదురు బహుధైర్యము గలవారు అగుదురు.
చాలు, స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈరోజు పరిచర్య గురించి మనం నేర్చుకుందాం. పరిచర్య యొక్క ప్రాముఖ్యత, పరిచర్య చేస్తే వచ్చే ఫలితం, పరిచారకుల మీద దేవుని యొక్క దృష్టి ఎలా ఉంటుంది, పరిచర్యకి దేవుడిచ్చిన ప్రాధాన్యత ఏమిటి అనేది మనం ఆలోచన చేస్తే, తిమోతికి పౌలు గారు రాస్తూ అంటాడు, ఎవరైతే పరిచారకులుగా ఉంటారో
ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు
ఆ పరిచర్య అనేటువంటి పనిని ఎవరైతే బాగుగా నెరవేరుస్తారో అలాంటి వారికి దేవుడు మంచి పదవిని,
మంచి పదవిని సంపాదించుకొని సంపాదించుకొని.
హల్లెలూయా, మంచి పదవి ఇస్తాడంట దేవుడు పరిచర్య చేసేటువంటి వారు. ఇక పరిచర్యలో కొన్ని విధాలు ఉంటాయి. నెంబర్ వన్, మందిరములో చేసే పరిచర్య. నెంబర్ టూ, దైవజనుని దగ్గర చేసే పరిచర్య. నెంబర్ త్రీ, ఉపచారము. చెప్పండి, సేవకుని దగ్గర చేసే పరిచర్య, మందిరములో లేదా ఏదైనా మీటింగ్సు లేకపోతే దేవుని కార్యక్రమాలు జరిగేటప్పుడు చేసే పరిచర్య, అలాగే ఉపచారము. ఈ మూడింటికి చాలా చాలా వ్యత్యాసం ఉంది, చాలా వ్యత్యాసం ఉంది. ఇప్పుడు ఈ నాలుగు గోడల మధ్య మనందరం పరిచర్య చేస్తాం. ఎందుకని? ఈ నాలుగు గోడల మధ్య కనుకైతే నిన్ను నీ బంధువులు చూడరు, నీ స్నేహితులు చూడరు, ఎవరు నిన్ను తక్కువగా చూడటానికి అవకాశం లేదు. కాబట్టి నీ ఈగో ఎక్కడ హర్ట్ అవ్వదు. కాబట్టి నాలుగు గోడల మధ్య అయితే నువ్వు పరిచర్య చేయడానికి ఇష్టపడతావు. కొంతమంది ఈ నాలుగు గోడల మధ్య పరిచర్య చేయడానికి ఇష్టపడుతున్నటువంటి నీవు బయట అయితే చేయలేవు. ఎందుకని? బయట నీకు తెలిసిన వాళ్ళు ఉంటారు. రే ఏంట్రా చీపురు పట్టుకుని ఊడుస్తున్నావు, ఇస్త్రాకులు తీసేస్తున్నావు, మైకి సెట్టు పెడుతున్నావు, పట్ల మరుస్తున్నావు, కసు ఊడుస్తున్నావు, దేనికి నీకు ఇదంతా?
అని తక్కువగా చూస్తారని చెప్పి నాలుగు గోడల మధ్య పరిచర్య చేయడానికి కొంతమంది ఇష్టపడతారు. గమనించండి, పరిచర్య చేయడానికి నీ హృదయము కానీ, నీ మనస్సు కానీ, నీ యొక్క దేహము కానీ సహకరించట్లేదంటే కారణం you are a proudness person. నీ హృదయములో గర్వము ఉన్నది అని అర్థం. ప్రతి పాపమునకు ఆరంభము గర్వమే. గర్వము తర్వాత వచ్చే పతనం అనేది జీవితంలో ఎన్నడూ కోలుకోలేం మనం. అసలు పరిచర్యలో ఉన్నంత ఆశీర్వాదం దేనిలో లేదు. పరిచర్య నీకు మంచి పదవినిస్తుంది. పరిచర్య మందిరములో పదవి, మందిరములో స్థానము, పరిచర్య తర్వాత బ్రదర్గా, బ్రదర్ తర్వాత అసిస్టెంట్ పాస్టర్గా, ఆ తర్వాత పాస్టర్గా, అలాగే ఈ రీతిగా నీ యొక్క స్థాయి పెంచుతుంది పరిచర్య. అసలు ఆ పరిచర్య లేకపోతే నీవు ఎక్కడ వేసిన గొంగలి అక్కడలాగే ఉండిపోతావు. హల్లెలూయా, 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 హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండో చెప్పాను, దైవజనుని దగ్గర చేసే పరిచర్య. వాస్తవానికి చెప్పాలంటే మందిరములో చేసే పరిచర్య కంటే దైవజనుని దగ్గర చేసే పరిచర్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడింది. బైబిల్లో మీరు ప్రారంభము నుంచి చదవగలిగితే మందిరములో పరిచర్య ఆరంభము కాకముందే దైవజనుల దగ్గర శిష్యత్వం చేస్తూ దైవజనుల దగ్గర చేసే పరిచర్యే ప్రారంభమైంది. హల్లెలూయా. ఒకటి గుర్తుపెట్టుకోండి, సింపుల్గా చెప్తున్నాను. మందిరంలో పరిచర్య నువ్వు చేస్తే నీకు కృప మాత్రం దొరుకుతుంది. ఏం దొరుకుతుంది చెప్పండి? కృప మాత్రమే దొరుకుతుంది. ఆ కృపలో ఆరోగ్యం ఉంటుంది, ఆ కృపలో ఐశ్వర్యం ఉంటుంది, ఆ కృపలో ఉద్యోగాలు ఉంటాయి, ఆ కృపలో ఆ తర్వాత ఆర్థిక సంబంధమైన సమృద్ధి ఉంటుంది. ఆ కృపలో ఏదైనా సాధ్యమవుతుంది. కేవలం మందిరంలో ఆ మీటింగ్స్ వీటి దగ్గర చేసే పరిచర్య. అదే దైవజనుని దగ్గర కూడా చేసే పరిచర్య కనుక నీవు అలవాటు చేసుకోగలిగితే వీటికి మించి అనాయింటింగ్, అభిషేకం దొరుకుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అభిషేకం అనేటువంటిది చాలా చాలా పెద్దది. కృపకు లిమిట్స్ లేనట్టుగా అభిషేకానికి కూడా లిమిట్స్ లేవు.
అభిషేకం ఎలా ఉంటుందంటే, ఉదాహరణ నేను చెప్తాను కొన్ని. మా ఆత్మీయ తండ్రి అంటే బాప్తీసం ఇచ్చినటువంటి ఆయన సంగతి చెప్తున్నాను, యేసుదాస్ గారి సంగతి. యేసుదాస్ గారు అద్దంకిలో ఉండేవారు. అద్దంకిలో ఉన్నటువంటి యేసుదాస్ గారు ఉదాహరణ మన ఊరు వస్తున్నారు అనుకోండి, ఎక్కడ ఎవరికైనా దయ్యాలు పడితే అవి దయ్యాలు కేకలు పెడతా ఉంటాయి. కేకలు పెడుతూ అయ్యో మేమున్నాం, మేము వెళ్ళిపోతాం, అదిగో ఆయన యేసుదాస్ గారు వస్తున్నాడు అని చెప్పేటి చెప్పేటువంటివి. స్వయంగా మా కుటుంబంలో కూడా అలా జరిగింది ఒకసారి, నేను బాల్య దినాల్లో ఉన్నప్పుడు. ఇది అభిషేకం. ఈ అభిషేకము ఎవరి దగ్గరైతే నువ్వు శిష్యుడిగా ఉన్నావో, ఎవరికైతే నువ్వు పరిచయం చేసావో దానికి రెట్టింపు వచ్చేటట్లు చేస్తుంది అభిషేకం. హల్లెలూయా. ఈ అభిషేకము కృపతో ఈక్వలే కానీ కృపకు మించినటువంటిది కూడా అని చెప్పొచ్చు కొన్నిసార్లు. స్తోత్రం చెప్పండి అర్థమవుతున్న వాళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది దీన్ని చాలా తక్కువగా అంచనా వేస్తారు. పరిచర్య అంటే కొన్ని ప్రాంతాలకు వెళ్తే పరిచర్య చేయడానికి ఎవరు ముందుకు రారు. వాళ్ళు జస్ట్ అఫీషియల్ క్రైస్తవులుగా ఉంటారు. మంచిగా టాక్టిక్ ధరించుకొని బట్టలు నగలు బంగారం ధరించుకొని వచ్చి ఓ ఊరికే పై పైన అలా కనబడుతూ డబ్బులు ఇచ్చి అంట్లు తోమే వాళ్ళని, వంట వండే వాళ్ళని వీళ్ళందరినీ ఏర్పాటు చేసుకుంటారు వాళ్ళు. అది కాదు కావాల్సింది. బైబిల్లో వ్రాయబడుతుంది, నీ దేహముతో నన్ను ఘనపరచుము. మనకు కావాల్సింది దేవునికి మన యొక్క దేహము ముఖ్యం. డబ్బు తర్వాత, ముందు దేహము. నీవు వంగాలి, నీవు లోబడాలి, నీవు చేయబెట్టాలి, నీవు పరిచర్య చేయాలి. హల్లెలూయా. స్తోత్రం చెప్పండి గట్టిగా. నువ్వు పరిచర్యకు దూరంగా పోతున్నావంటే కృపకు అభిషేకానికి దూరంగా పోతున్నావు అని అర్థం. చాలామంది మన మీటింగ్స్ జరిగేటప్పుడు గమనిస్తూ ఉంటాను, కొంతమంది చాలా నమ్మకంగా చేస్తారు, అసలు ఏం చెప్పాల్సిన పని లేదు వాళ్ళకి, అసలు వాళ్ళకి ఏం చెప్పాల్సిన పని లేదు. వాళ్ళే పరిగెత్తుతారు, వాళ్ళు అటు పోతారు ఇటు పోతారు. వెళ్ళేటప్పుడు కాగితం ముక్క కనబడితే దాన్ని తీస్తారు, ఏదైనా కర్ర అలాగా అసౌకర్యంగా ఉంటే ఆ కర్రను తీసి పక్కన పెడతారు, లేదా ఆ సమయానికి ఏదైనా అవసరమైతే అన్నీ చేస్తూనే ఉంటారు కొంతమంది. కొంతమంది ఏమో పాస్టర్ గారు చూసినప్పుడే చేస్తుంటారు. ఎవరైనా పెద్దలు కనబడ్డప్పుడు, పాస్టర్ గారు కనబడ్డప్పుడు, వాళ్ళు చూసేటప్పుడు మాత్రమే పరిచర్య చేస్తారు కొంతమంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి కొంతమంది చెప్పండి అసలే ముట్టుకోరు.
ఒక ఇస్రాకు ముట్టుకోరు, ఒక పుల్ల ముట్టుకోరు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, సంపూర్ణ ఆరోగ్యం పరిచర్యలో ఉంది. సంపూర్ణ కృప వాత్సల్యం పరిచర్యలో ఉంది. పరిచర్య నిన్ను ఉన్నతమైన వ్యక్తిగా మారుస్తుంది. పరిచర్య నీకు అభిషేకాన్ని ఇస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, నిజంగా బైబిల్ గ్రంథంలో మీరు గమనిస్తే పరిచర్య చేస్తూ వచ్చినటువంటి ఎలీషా ఏలియా కంటే కూడా రెండంతల ఆత్మ కలిగి దేవుని కొరకు ఉపయోగపడినట్లుగా మన వాక్యములో చూస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. పరిచర్య అంత గొప్పదండి, అంత గొప్పది. నీవు పరిచర్య చేస్తున్నావంటే ఒకటి పరలోకాన్ని నమ్ముతున్నావని అర్థం. హల్లెలూయా. పరలోకమున్నది, పరలోకములో నా పేరు రాయబడుతుంది, బైబిల్లో రాయబడింది. ఈ పరిచారకుల పేర్లు జీవ గ్రంథములో లిఖించబడి ఉన్నవి అని ఉంది బైబిల్లో. పరిచర్య చేస్తున్నానంటే నేను పరలోకాన్ని నమ్ముతున్నానని అర్థం. పరలోకములో నా స్థానం పెంచబడుతుందని అర్థం. భూలోకములో ఐశ్వర్యాన్ని తెచ్చేది పరిచర్య. భూలోకములో నీ యొక్క స్థానాన్ని పెంచేది పరిచర్య. భూలోకములో కృపకు పాత్రులుగా చేసేది పరిచర్య. ఇలాంటి పరిచర్యను నువ్వు నిర్లక్ష్యము చేస్తే రేపు బాధపడతావు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని యొక్క బిడ్డ, అన్ని సందర్భాల్లో నీకు దొరుకుతుందా? దొరికినప్పుడు మాత్రమే ఉపయోగించుకోవాలని గమనించండి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, నీవు పరిచర్య చేయాలని నువ్వు ఆశపడినట్లయితే నీలో కొన్ని మంచి లక్షణాలు ఉండాలని దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడే ఒకటవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ఒకసారి చదువుదాం.
అలాగుననే పరిచారకులు మాన్యులై ఉండి మాన్యులై ఉండి
అలాగుననే పరిచారకులు మాన్యులై ఉండవలెను. నెంబర్ వన్ పాయింట్, పరిచర్య చేసేటువంటి నీలో మాన్యత ఉండాలి. మాన్యత వేరు, నాణ్యత వేరు. మాన్యత అంటే మర్యాదస్తులై ఉండవలెను అని అర్థం. హల్లెలూయా, హల్లెలూయా. మర్యాదస్తులై ఉండవలెను. కొంతమంది నేను గమనిస్తూ ఉంటాను, ఆ కూర మళ్ళీ కొంచెం అన్నారు అనుకో, ఆ కూర లేదు బ్రదర్, కూర లేదు అక్క అని చెప్పరు. ఇందాక తిన్నావుగా, ఇందాక వేసింది అప్పుడే తినేసావా? మాన్యత అంటే మర్యాద లేకుండా మాట్లాడుతూ ఉంటారు.
ఇప్పుడు మీటింగ్స్ జరిగినా లేదా ఏదైనా స్పెషల్ మీటింగ్ అప్పుడు క్రొత్త వాళ్ళు వస్తుంటారు మందిరానికి, కోటాలకు క్రొత్త వారు వస్తుంటారు. వచ్చినప్పుడు వారితో మర్యాదగా మాట్లాడటం అలవాటు చేసుకోవాలి. ఒకలాంటి ఆకర్షణ ఉంటుంది. ఆ సంఘములో చూసారా ఎంత మర్యాద ఉందో, పోగానే వందనాలు బ్రదర్, వందనాలు సిస్టర్ అని పలకరిస్తారు, మంచినీళ్ళు తాగుతారా అని అడుగుతారు. కానీ మన మనలో కూడా సంఘ భేదాలు అనేవి చూపిస్తూ ఉంటారు కొంతమంది. ఆయన మన సంఘానికి రానివాడు కదా, మనం ఎందుకు ఆయన గౌరవించాలి అని. ఎక్కడ సంఘ భేదమే కానీ పరలోకంలో ఏ భేదము లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇతరులు ఎలా బోధిస్తారో నాకైతే సంబంధం లేదు, కానీ దేవుడు నన్ను లెక్క అడుగుతాడు కాబట్టి నేను యథార్థంగానే చెప్తాను. మనము ప్రతి సంఘ విశ్వాసిని గౌరవించాలి. హల్లెలూయా. మనం ప్రతి సంఘ విశ్వాసిని ప్రేమించాలి. మనం ప్రతి వేరే సంఘ వ్యక్తులను కూడా మర్యాదస్తులుగా పలకరించాలి. అక్కడ పోతే మనల్ని పలకరించలేదు కదా, మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఎందుకు గౌరవించాలి? అది లోకం. హల్లెలూయా. అది ఈగో వద్దు, మనకు ఆ గర్వపు ఆలోచనలు వద్దు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, పరలోకానికి భూలోకానికి ఒకే ఒక్క వ్యత్యాసం ఏమిటంటే తగ్గింపే. ప్రౌడ్నెస్, గర్వమే. గర్విష్ఠులు దేవుని రాజ్యానికి అర్హులు కారు. తగ్గింపు నిన్ను ఉన్నతమైన వ్యక్తిగా దేవుడు లేపడానికి ఒక మార్గం. దేవుడే చెప్పాడు, తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును. ఒక స్త్రీ ఉందనుకోండి, భర్త దగ్గరికి వెళ్ళి మాటి మాటికి సారీ అండి, క్షమించండి, ఇంకా జాగ్రత్తగా ఉంటాను అని అడుగుతుందంటే ఆమె ఆమె విలువ లేనటువంటి వ్యక్తి అని కాదు అర్థం, తగ్గింపు కలిగిన గుణవంతురాలని అర్థం. హల్లెలూయా. ఏ పురుషుడైతే భార్య దగ్గర అయినా సరే, ఏ సందర్భంలో అయినా సరే, ఎవరి దగ్గర అయినా సరే క్షమాపణ అడగడానికి ముందుకెళ్తున్నారంటే అతను దైవ సంబంధమైన వ్యక్తి అని, తగ్గింపు కలిగిన వ్యక్తి, దీనత్వం కలిగిన వ్యక్తి అని అర్థం. అంతేగాని చులకనగా చూడాల్సిన పని అవసరం లేదు. దేవుడు అలాంటి వ్యక్తులను గొప్పగా చూస్తారు. అందుకనే పరిచర్య చేయాల్సినటువంటి నీవు, పరిచర్య చేయాలని ఇష్టపడుతున్న నీవు, పరిచర్య చేయాలని ఆశపడుతున్న నీవు ఉండవలసిన మంచి లక్షణం ఏంటంటే నీలో మొదట మాన్యత కలిగి ఉండాలి, మర్యాదగా మాట్లాడాలి.
మర్యాదగా వడ్డించాలి, మర్యాదగా పలకరించాలి, మర్యాదస్తులై ఉండాలి. తర్వాత నాన్న, ద్విమనస్కులను, మిగుల మద్యపానాసక్తులను, దుర్లాభమును అపేక్షించువారుగా ఉండవద్దు.
ద్విమనస్కులను, మిగుల మద్యపానశక్తులను, దుర్లాభమును అపేక్షించు వారినై ఉండక విశ్వాస మర్మ
రెండో పాయింట్, ద్విమనస్కులుగా ఉండకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. మా వినాలి. రెండోది ఏంటి? పరిచారకులకు ఉండవలసిన మరొక లక్షణం ద్విమనస్కులుగా ఉండకూడదు. అంటే రెండు మనస్సులు ఉండకూడదు. ఏమిటి రెండు మనస్సులు? పరిచర్య చేద్దామా వద్దా ఒక మనస్సు, చేస్తే లాభమేంటి ఒక మనస్సు, చేస్తే మంచిదని మరొక మనస్సు, చేస్తే అవమానంగా ఫీల్ అవుతారేమో అని ఇంకొక మనస్సు, నా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నన్ను తక్కువగా చూస్తారేమో మరి మరొక మనస్సు. ద్విమనస్కు అనేది నిన్ను అటు ఇటు కాకుండా చేస్తుంది. ఏ వర్గములోనైనా, ఏ రంగములోనైనా, ఏ రిలేషన్లోనైనా, దైవ సంబంధమైన విషయాల్లోనైనా ఎటు తేల్చుకోలేక ద్విమనస్సు కలిగి నువ్వు ఉండగలిగితే నీవు ఇంటి కూడు బంతి కూడుకు చెడినట్టుగా అన్నిటికీ చెడిపోయి ఒంటరి అయిపోతావు. ద్విమనస్కు మంచిది కాదా. హల్లెలూయా. ద్విమనస్కు నీలో ఉంటే దేవుని మీద నీకు నమ్మకం లేదని అర్థం. దేవుని వాక్యం మీద నీకు నమ్మకం లేదు. ద్విమనస్కు నీలో ఉంటే దైవ సంబంధమైన విషయాల మీద నీకు ఆసక్తి లేదు. ద్విమనస్కు నీలో ఉంటే దేవుని కృప నీ మీద నుంచి తొలగిపోతుంది, తొలగిపోతుంది. ఒక్కసారి గుర్తుపెట్టుకొని ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని కృప నీ మీద తొలగిపోవునట్లుగా నీవు అవకాశం ఇవ్వగలిగితే అదే కృప మరలా నీ మీదకి రావాలంటే చాలా కష్టం అవుతుంది, చాలా కష్టమైతుంది. పరిశుద్ధులైన పౌలు గారు అన్నాడు, నేనన్నాడు దేవుని కృపను దుర్వినియోగపరచను. ఎందుకంటే ఆయన కృప ఒక్కసారి దూరం అయితే మళ్ళీ సంపాదించుకోవడం చాలా కష్టమవుతుంది. హల్లెలూయా. ఈ పరిచర్య కృప. అందుకే దేవుడు అన్నాడు, ద్విమనస్కుతో నువ్వు పరిచర్య చేయవద్దు. నీవు పరిచర్య చేసే వ్యక్తిగా ఉంటే ఏక మనస్సు, ఏకాత్మ, ఏకదృష్టి నీవు కలిగి ఉండాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో టమాటాలు వండు, సరే వండుతాం.
ఇదిగో ఈ పట్టలు పరవండి, సరే పరుస్తాం. అరే పట్టలు ఎప్పుడు మేమేనా పరిచేది, టమాటాలు ఎప్పుడు మేమేనా కోసేది, టమాటాల కూరైనా లేక దొండకాయ ఫ్రై చేయొచ్చుగా. అసలు ఈ ఈ డబుల్ మైండెడ్ పర్సన్గా అసలు ఉండకూడదు. ద్విమనస్కు, ఏక మనసు కలిగి ఉండాలి. దైవజనుడు ఏది చెప్తాడో ఆ సందర్భాన్ని బట్టి నీకే పదవి, ఏ ఏ పరిచర్య అప్పగించబడుతుందో దాన్ని నీవు జాగ్రత్తగా చేయవలసిన వా వ్యక్తిగా ఉన్నావు. అందుకే వాక్యం చెప్పబడుతుంది, అలాగ నువ్వు చేసినట్లయితే నీకు మంచి పదవిని దేవుడు అనుగ్రహిస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. నీవు విశ్వాసిగా ఉన్నప్పుడు పరిచర్య చేస్తే నీ బిడ్డలు ఉద్యోగస్తులుగా, వ్యాపారవేత్తలుగా, ఉన్నతమైన పదవులు కలిగిన వారుగా మారిపోతారు. హల్లెలూయా, హల్లెలూయా. అసలు మీకు తెలియదు మీ పిల్లలకు ఎంత ఆశీర్వాదం వస్తుందంటే పరిచర్యలో అంత ఆశీర్వాదం వస్తుంది. రెండోది, నీవు విశ్వాసిగా ఉన్నప్పుడే పరిచర్య చేయగలిగితే నువ్వు దేవుడి దయతో ఒకవేళ సేవకు పిలువబడ్డావనుకో, నీకు సమృద్ధిగా పరిచారకులు ఉంటారు. హల్లెలూయా. లేకపోతే నువ్వే గొట్టాలు కట్టుకోవాలి, నువ్వే గొట్టాలు ఇప్పుకోవాలి, నువ్వే మైక్ సెట్ పెట్టుకోవాలి, నువ్వే ట్యూబ్లైట్ వేసుకొని ఆపుకోవాలి, అది పాడైపోతే నువ్వే తెచ్చుకోవాలి, అన్నీ నువ్వే చేసుకోవాలి. అందుకే పరిచర్య అనేది లైఫ్ లాంగ్ వచ్చేటువంటి హెరిటేజ్, ఒక స్వాస్థ్యం లాంటిది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత పరిచారకులు మాన్యులై ఉండాలి. రెండు, ద్విమనస్కులుగా ఉండకూడదు.
ద్విమనస్కులను, మిగులు మద్యపానాసక్తులను,
మూడు, మిగులు మద్యపాన శక్తులుగా ఉండకూడదు.
దుర్లాభమును అపేక్షించువారినై ఉండక
దుర్లాభమును అపేక్షించువారుగా ఉండకూడదు.
ఉండక.
స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఒకటి, మాన్యులుగా మర్యాదస్తులుగా ఉండాలి. రెండు, ద్విమనస్కులుగా ఉండకూడదు. మూడు, మద్యపాన శక్తులుగా ఉండకూడదు. నాలుగు, దుర్లాభమును అపేక్షించువారుగా. దుర్లాభం అంటే ఏంటి అర్థం? పరిచర్య చేసేటప్పుడు ఆ మిగిలినటువంటి వాటి మీద ఆలోచన. కానీ ఆలోచన ఏంటంటే ఇదంతా కూడా వాళ్ళు తింటారు, మళ్ళీ ఈ మిగిలినంతా కూడా ఈ దుర్లాభము అనేటువంటి ఆ అపేక్ష రాకూడదు. ఈ దుర్లభము అనేటువంటిది మీలోకి రాకూడదు. అలా ఉంటే మీరు పరిచర్యకు పనికిరారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుని విషయంలో ఎప్పుడు లెక్కేసుకోబాక.
దేవునికి పెట్టే విషయం కానీ, దేవుని కార్యక్రమాల విషయం కానీ, ఎంత ఖర్చు అయింది, ఎంత ఖర్చు అయింది, ఎంత ఇచ్చాం, ఎంత ఇచ్చాం మదిలో కూడా రానిబాకండి. ఎందుకంటే ఆయన నీకు ఇచ్చే ఆయుష్ ముందు అదంత ఎక్కువ కాదు. హల్లెలూయా. అసలు నేను ఎప్పుడు ఆలోచన కూడా చేయను, అసలు ఆలోచన చేయను. నిజంగా నాకు ఆలోచన రాదు. దేవుని మహిమపరచడానికి లెక్కేసుకుంటా, ఎంత ఖర్చు అయింది, అమ్మో ఇంత డబ్బు ఇచ్చాడు యేసయ్య ఈ కోటాలకి, ఈ మందిరానికి, అలా అనుకోవడానికే లెక్క. ఎవరన్నా ఒకళ్ళు లెక్క అడుగుతారు కాబట్టి కొన్నిసార్లు లెక్క, అంతేగాని మామూలుగా అయితే నేను లెక్కేసుకోను, లెక్కేసుకోనండి. ఎందుకంటే నా ప్రభు, నేను బ్రతుకున్నానంటే కారణం నా ప్రభువే. స్తోత్రం చెప్పండి గట్టిగా. నాలుగు వేలు లోపలికి వెళ్తున్నాయంటే కారణం ప్రభువే. నీవు నీ బిడ్డలతో, నీ భార్యతో, నీ భర్తతో హ్యాపీగా ఉన్నావంటే కారణం ప్రభువే. ఆ ప్రభు కృప లేకపోతే గుండె మీద చేసుకొని చెప్పండి, చాలామంది స్థలములో ఉండేవాళ్ళు కాదు. ఇది వాస్తవం. నాతో సహా చెప్తున్నాను, దేవుని కృప లేకపోతే నేను ఎప్పుడో చనిపోయి ఉండేవాడిని. మీరు కూడా ఎప్పుడో చనిపోయి ఉండేవాళ్ళు. నేను ఒక్కనే మనిషిని కాదు. ఏ చెట్టుకు తోలే గాలి ఆ చెట్టుకు తోలుతుందని నాకు వచ్చేది నాకు వస్తే, మీకు వచ్చేది మీకు వస్తుంది. ఆయన కృపే మనలను బ్రతికిస్తుంది. హల్లెలూయా. దేవుని యొక్క మహాకృప. అందుకనే ఎప్పుడు లెక్క వేసుకోవద్దు. ఎప్పుడు కూడా పరిచర్య చేసే మనకి చెప్పండి ఏముండకూడదు?
దుర్లాభం
దుర్లాభాపేక్ష అనేది అసలు ఉండకూడదు.
ఉండకూడదు.
స్తోత్రం చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
పదకొండవ వచనంలో ఒకసారి రండి.
అటువలనే పరిచర్య చేయు స్త్రీలును మాన్
అటువలే పరిచర్య చేసే స్త్రీలను మర్యాదస్తులనై కొండాలు చెప్పేవారుగా ఉండకూడదు.
మాన్యులై కొండెములు చెప్పని వారును మితానుభవం కలవారును.
అమ్మా జాగ్రత్తగా వినండి. పురుషులు కొండాలు చెప్పరా అంటే మీకంటే తక్కువే. బాధపడితే బాధపడచ్చు, క్షమించండి. కానీ కొండెమలు సాడీలు చెప్పడం అనేది ఎక్కువగా స్త్రీలే అలవాటు చేసుకున్నారు. పురుషులు కూడా ఉన్నారు. బైబిల్లో ఒక మాట ఉంది, గుర్తుపెట్టుకోండి. కొండెమలు చెప్పువారు భూమి మీద స్థిరపరచబడరు. అంటే చచ్చిపోతారని కదా అర్థం. వాళ్ళు అనుకున్న సెటిల్మెంట్ లైఫ్ అనేది వాళ్ళకి దొరకదు.
ఎవరిని నమ్మొద్దు. మెత్తగా నీతో మాట్లాడి నీ రహస్యాలన్నీ లాగి బయటకు నీకు నీవే నువ్వెవరినైతే ఎక్కువగా అభిమానిస్తున్నావో, ప్రేమిస్తున్నావో ఆ వ్యక్తికి మధ్య చిచ్చు వాళ్ళే పెడతారు. నువ్వు నమ్మి నీ పర్సనల్ విషయాలు చెప్పొద్దు. చిచ్చు పెట్టడం మాత్రమే కాకుండా మళ్ళీ నీవు నమ్మి చెప్పావు కాబట్టి నీ గురించి మళ్ళీ వాళ్ళే చెప్తారు బయట. హల్లెలూయా, హల్లెలూయా. ఒకరి గురించి నీకు చెప్తున్నారని సంతోషపడద్దు. వాళ్ళ స్వభావము కొన్ని మళ్ళీ చెప్పే స్వభావం కాబట్టి నీ గురించి కూడా ఇంకొకరికి చెప్తారని బాగా గుర్తుపెట్టుకో. ఇంకొక మాట కూడా చెప్తాను, కొండాలు వినటం పెద్ద తప్పు. బైబిల్లో ఒకసారి చెప్తాను నేను, కొండెముల యొక్క ప్రభావం చెప్తాను నేను. కొండెములు చెప్పేటువంటి అలవాటు నీకు ఉంటే అది నీ మట్టుకు, నీ మాట విన్నవారికి కూడా ప్రమాదమే. అదే కొండాలు విన్నావనుకో, నువ్వు నమ్మావనుకో, నీ కుటుంబానికి అది ప్రమాదం, నీ కుటుంబానికి ప్రమాదం, నీ ఆత్మీయ ఎదుగుదలకు ప్రమాదం, నీ యొక్క భవిష్యత్తుకు ప్రమాదం. హల్లెలూయా. అస్సలు వినొద్దు. నేను మరలా మరలా చెప్తున్నానండి, అంతకుముందు కూడా చెప్పాను, మీ గురించి ఒక వ్యక్తి ఎంత చెప్పినా నేను వినను. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎంత చెప్పినా వినను. వినంటే చెబుతాను కాదు, నమ్మను అని అర్థం. ఒకవేళ ఇన్ కేస్ నా కళ్ళతో చూసినా, నా చెవులార విన్నా, నేను ప్రేమించటం అయితే మానుకోను, కానీ తృణీకరించడం అయితే చేయను. కానీ ప్రతి మనిషి పాపియే కదా, సరవుతారని చెప్పి అనుకుంటానే తప్ప చి ఎలాంటి వ్యక్తి, చి అలాంటి వ్యక్తి అని మనసులో కూడా నాకు రాదు. నన్ను చాలామంది అంటారు, తెలిసినా కానీ ఎందుకు మళ్ళా అమ్మాయిని పలకరిస్తారు మీరు, తెలిసినా కానీ ఎందుకు మళ్ళీ ఆ ఇంటికే పోతారు మీరు, తెలిసినా కానీ ఎందుకు ఆ అబ్బాయిని మళ్ళీ పైకి తీయాలి, మళ్ళీ పైకి తీయాలి, ప్రయోజనకరుడిగా చేయాలని ఆలోచన చేస్తావు అని నన్ను చాలామంది అంటుంటారు. నాకు పూర్తిగా తెలిసినా తెలియకపోయినా యేసయ్య చేసిన పని నేను కూడా చేయాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. యేసయ్య ఏమన్నాడు? నేను పాపిని క్షమిస్తున్నాను, పాపమును ద్వేషిస్తున్నాను అన్నాడు ఆయన. ప్రతి మనిషి మంచి వాళ్ళేనండి. సందర్భముల సందర్భాలు కొన్ని వారిని అలా చేస్తాయి, పరిస్థితులు కొన్ని అలాగ చేస్తాయి, వాళ్ళకి ప్రమేయం లేకుండా కొన్నిసార్లు జరుగుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, నేను ముగిస్తున్నాను. ఎలా ఉండాలి? కొండెములు చెప్పని వారుగా ఉండాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా.
కొండాలు చెప్పని వాళ్ళు ఉండాలి. చాలా విషయాలు ఉన్నాయి, టైం అయింది కాబట్టి ముగిస్తున్నాను. కొండెములు చాలా ప్రమాదం, గుర్తుపెట్టుకోండి. నీ కుటుంబం పతనం అవ్వడానికి కారణం కొండాలే. భార్యాభర్తల మధ్య స్విచ్ రావడానికి కారణం కొండాలే. మీ రిలేషన్ బ్రేక్ అయిపోవడానికి కారణం కొండాలే. మీ అనుబంధం బాంధవ్యం చెడిపోవడానికి కారణం కొండాలే. ఈ కొండాలు ఎప్పుడు స్టార్ట్ అయినాయి ఎవరైనా చెప్పగలరా? ఎప్పుడు స్టార్ట్ అయినాయి అయ్యా? ఆ రైట్, ఎవరు చెప్పారు? ఆదాము అవ్వలకు చెప్పింది సాతాను. కొండెమలు చెప్పువాడు అపవాదని యేసు ప్రభువారు యోహాను పత్రికలో రాసి ఉంచాడు సువార్తలో. కొండెమలు చెప్పువాడు అపవాది సంబంధి. వినవద్దు, నమ్మవద్దు. ఏదైనా ఉంటే డైరెక్ట్గా పర్సన్ దగ్గరికి వెళ్ళండి, మాట్లాడండి. మధ్యలో ఇవన్నీ కూడా వేస్ట్. దేవుడి మాటలు దీవించుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.